Hi friends, welcome to Aashritha's Creations. Plant lovers కోసం మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. ముఖ్యంగా మనకు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా, వాటిల్ని పడేస్తూ ఉంటాం. థర్మోకాల్ బాక్సులు ఏదైనా మనము కొత్త వస్తువులు తీసుకున్నప్పుడు ఏదో కొన్నాను గుర్తు రావట్లేదు, చాలా రోజులు అయింది, మొన్న అనుకోకుండా ఇది బయటపడింది. దాన్ని పడేయడం ఇష్టం లేక కొద్ది రోజులు వాడదామనే ఉద్దేశంతో దాన్ని తీసుకున్నాను. మధ్యలో గ్యాప్ ఉంది కదా, దానికోసం అనేసి నేను మామూలుగా కుండీల కింద ఉండే ఒక మూత తీసుకున్నాను. అది కూడా కొద్దిగా పాడైంది. సరే అది ఎలాగో పనికిరాదు కదా అనేసి దీనికి పెట్టేద్దాంలే, ఆ గ్యాప్ ఫిల్ చేద్దాం అనుకున్నాను. అదేవిధంగా గాలిపటము ఆల్రెడీ ఎగరవేసాం కదా, ఈ గాలిపటాన్ని ఇంకా పడేయడమే కదా, దీన్ని ఇలా యూజ్ చేద్దామనే ఉద్దేశంతో తీసుకున్నాను. ఈ గ్యాప్కి మూత పెట్టేసి పైన అది కవర్ చేస్తే సరిపోతుందిలే అనుకుంటున్నాను. అదేవిధంగా డ్రైన్ హోల్స్ కూడా చేస్తూ ఉన్నాను. నాకు మామూలుగానే ఏ వస్తువు పడేయను, బుద్ధి పుట్టదండి, ఏదో విధంగా గార్డెన్కు యూజ్ అవుతుందేమో అని ఆలోచిస్తూ ఉంటాను. అదేవిధంగా దీన్ని ఇంకొద్ది రోజులు ఉపయోగిద్దాంలే అనే ఉద్దేశంతో తీసి ఈ విధంగా చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా లీఫీ వెజిటబుల్స్ పెంచుకోవడానికి మనకు బాగా యూజ్ అవుతుంది. ఈ డ్రైన్ హోల్స్కి అంతా కూడా నేను కొబ్బరి చిప్పలతో కవర్ చేస్తూ ఉన్నాను. ఒక కొబ్బరి చిప్పను చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా కవర్ చేసేసాను. మనము అతి తక్కువ ఖర్చుతోనే మనము ఇంట్లో టెర్రస్ గార్డెన్ అయితే పెంచుకోవచ్చండి. లీఫీ వెజిటబుల్స్ అవి మరీ పెద్ద పెద్ద పనులు చేయలేకపోయినా ఆకుకూరలు అయితే నీట్గా పెంచుకోవచ్చు హ్యాపీగా. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఈజీగా గ్రో అయ్యే సీడ్స్ని యూజ్ చేసి మనము లీఫీ వెజిటబుల్స్ పెంచుకోవడం మంచిది. ఆవాలు మెంతులతో స్టార్ట్ చేసామంటే ఒక విధమైన ఉత్సాహం వస్తుంది, ఈజీగా కూడా మనము గ్రో చేసుకోవచ్చు వాటిని అయితే. ఎవరైనా స్టార్టర్స్ ఉంటే వాటితోనే స్టార్ట్ చేయండి. ఎప్పుడు కూడా మన మీద మనకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది ఆ విధంగా మనము వాటిలతో గ్రో చేయడం వల్ల. అంటే దానికి ఎక్కువ కష్టపడాల్సిన పని లేకుండా గ్రో చేయవచ్చు. ఈ బాక్స్ బాగా వెడల్పుగా ఉంది, లోతు తక్కువగా ఉంది. దానివల్ల ఏమవుతుందంటే తక్కువ మట్టితోనే మనము ఆకుకూరలు పెంచుకోవచ్చు అనేసి నేను దీన్ని ఈ విధంగా చేస్తూ ఉన్నాను. ముందుగా అయితే కొద్దిగా మట్టి వేసాను. ఆ పైన అయితే పూలు ఇంట్లో వాడుకుంటూ ఉంటాం కదా, గుమ్మాలకాయ వాడుతూ ఉంటాము, వాటిలన్నింటినీ కలిపి వేసేసాను. థ్రెడ్స్ కూడా తీయలేదు, ఎందుకంటే మనము 2-3 టైమ్స్ ఆకుకూరలు వేసిన తర్వాత మట్టి అంతా తీసేస్తాం కదా, అప్పటికి ఇది కంపోస్ట్ అయిపోయి ఉంటుంది. ఈజీగా మనం ఆ థ్రెడ్స్ అంతా సపరేట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మట్టి వేస్తూ ఉన్నాను.
మనము ఏదైనా సరే చేయాలా ఒక పని అనుకున్నప్పుడు ఆలోచిస్తే మనకే కొత్త కొత్త ఐడియాలు వస్తాయి. ఫ్లవర్స్ ప్లేస్లో మనము ఎండిన ఆకులైనా వేసి ఫిల్ చేసుకోవచ్చు, లేదా కిచెన్ వేస్ట్ అయినా వేసి ఫిల్ చేసుకోవచ్చు అండి. ఆ తర్వాత మరి కొద్దిగా మట్టి వేసుకొని మనం కొద్దిగా ఇలా ప్రెస్ చేస్తే ఏదైనా గ్యాప్లు ఉంటే అంతా సెట్ అయిపోతాయి. ఈ విధంగా మట్టిని వేసిన తర్వాత ఇలా చేత్తో మనము ఇలా ప్రెస్ చేయొచ్చు, లేదా బాక్స్ని ఒకసారి అలా తట్టేసామంటే గ్యాప్ లేక మట్టి వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఒక కుండీ అయితే రెడీ అయింది. ఇప్పుడే మనం ఒక పైసా ఖర్చు పెట్టలేదు కదా. ఇక్కడైతే ఇప్పటి వరకు మన ఇంట్లో ఉండే మట్టి, అదేవిధంగా ఎండిపోయిన పూలు, అదేవిధంగా థర్మోకోల్ బాక్సు అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. ఇప్పుడు మన ఖర్చు ఏంటంటే మనం ఏదైతే ఆకుకూరలు పెంచుకోవాలనుకుంటున్నామో ఆ సీడ్స్ మాత్రమే మనకు ఖర్చు అన్నమాట. ఈ విధంగా మనము టెర్రస్ గార్డెన్ చేసుకున్నామంటే చక్కగా అతి తక్కువ ఖర్చుతో ఇంట్లోనే మనకు కావాల్సిన ఆకుకూరలైనా కూరగాయలైనా పెంచుకోవచ్చండి. వేస్ట్ అని పడేసే డబ్బాలు కావచ్చు, దేంట్లో అయినా పెట్టుకోవచ్చు. వాటిల్ని మనం నీట్గా అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ అంతా చల్లుకొని మట్టినంతా కొద్దిగా గట్టిగా చేసేస్తున్నాను, అంటే ఎక్కడ గ్యాప్స్ లేకుండా. అదేవిధంగా ఆవాలు తీసుకొని అంతా చల్లేసాను. ఆవాలు కానీ మెంతులు కానీ వేసుకున్నామంటే తొందరగా గ్రో అవుతాయి, బాగా చక్కగా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మనకు కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరుగుతుంది. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళైతే, ఎప్పుడైనా గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు ఈ రెండు సీడ్స్తో స్టార్ట్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. అంతా చల్లేసి మళ్ళీ ఒకసారి పల్చగా అవి ఆవాలు కనపడకుండా లైట్గా మట్టి అయితే చల్లేసాను. ఇప్పుడు కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సీడ్స్ వేసినప్పుడు ఇలా లైట్గా చేతిలోకి నీళ్ళు తీసుకొని చిలకరించుకోవాలండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అందులోనూ మనము ఈ థర్మోకోల్ బాక్స్లో అతి తక్కువ మట్టితో కుండీ రెడీ చేసాం కదా, చాలా తక్కువ బరువు అండి. మీకు ఎత్తి చూపిస్తాను చూడండి, ఊరికే జస్ట్ అలా లేపేశాను.
ఇదేనండి ఈరోజు video. Thank you for watching.